ఈరోజు కథ దేవుడి తెలివి. కాశీనాదుడు అనే వ్యక్తి ఒకరోజు అరణ్య మార్గం ద్వారా వెళ్తున్నాడు. నడిచి నడిచి అతనికి నీరసం వచ్చింది. అక్కడ ఒక పెద్ద మర్రి చెట్టు ఉంది. ఆ చెట్టు దశ దిశలకు వ్యాపించి ఎంతో పెద్దదిగా ఉంది. చెట్టు నీడన చల్లగా ఉండి అలసిపోయిన కాశీనాదుడు హాయిగా ఆ చెట్టు కింద విశ్రమించాడు. అక్కడ చెట్టు కింద అంతటా చిన్న చిన్న మర్రి కాయలు ఉన్నాయి. అక్కడికి కొంచెం దూరంలో ఒక గుమ్మడి తీగ అల్లుకుని ఉంది. దానికి కాసిన గుమ్మడి కాయలు చాలా పెద్దవిగా ఉన్నాయి. కాశీనాథునికి నవ్వు వచ్చింది. భగవంతుడి ఆలోచనా జ్ఞానం తక్కువగా ఉన్నట్లుంది. ఇంత పెద్ద మర్రి చెట్టుకు ఇంత చిన్న కాయలు, అంత సన్న గుమ్మడి తీగకు అంత పెద్ద కాయలు సృష్టించాడు అనుకుంటూ కాశీనాథుడు నిద్రపోయాడు. అతను నిద్రలేచి చూసేసరికి అతని మీద చిన్న చిన్న మర్రి కాయలు పడి ఉన్నాయి. అతనికి వెన్నులో వణుకు పుట్టింది. ఒకవేళ ఆ గుమ్మడికాయ అంత కాయలు ఈ మర్రి చెట్టుకు గాని ఉంటే అవి మీద పడి చచ్చేవాడు. కాబట్టి దేవుడే తెలివైనవాడు, ఎంతో దూరదృష్టి గలవాడు అనుకుని వెళ్ళిపోయాడు కాశీనాథుడు.
మా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.